Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ కోడల్ని అయితే బేరం చేస్తున్నారు, చూద్దాం. అలాగే ఈ సంత వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. అలాగే ఈ సంత వచ్చేసి early morning 5 to afternoon 12 దాకా అయితే జరుగుతుంది. అలాగే చూస్తున్నారు కదా, ఈరోజు సంత అయితే చాలా ఖాళీగా ఉంది. పైగా మరి వర్షం ఒకటి, మరి పాలపల్ల కోడలు అయితే ఎక్కువైతే రాలేదు. మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ పాలపల్ల కోడలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. చూడండి, ఇవే ఉన్నాయి. మరి వాళ్ళ బేరం అయితే ఆడలేదు. సో వాళ్ళైతే వద్దనుకుని అయితే పోయినారు రేటు చెప్పేసరికి. సో అందుకే అది కవర్ చేయలేదు. అలాగే మరి పాలపల్ల కోడలు అయితే ఈ వారం సంతలో ఎలా ఉన్నాయో చూడండి. మరి పాలపల్ల కోడలు అయితే ఇవే ఉన్నాయన్నమాట ఈ వారం. చూస్తున్నారు కదా కోడలు ఎలా ఉన్నాయో. మరి ఈ వారం సంతలో కోడలు నన్ను అన్నిటిని అయితే చూపిస్తాను చూడండి. రేట్లు వచ్చేసి 65, 70, లాస్ట్ 80 దాకా అయితే ఉన్నాయి. చూడండి, అన్ని కోడలను అయితే చూపిస్తాను.
100 రూపాయలు ఖర్చు.
సో మరి ఈ వారం సంతలో అయితే కోడలు అయితే ఇవినే. ఎక్కువ రాలేదన్నమాట, అన్ సీజన్ కాబట్టి.
140 అన్నా గానా.
చూడండి మరి, ఇంకా సంతలో కోడలు అయితే ఇవే అన్నమాట, ఎక్కువ రాలేదు. సో కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.